visakha జిల్లా madhurawada అమర్నాథ్ కామెంట్స్. జగన్ మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈ రోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడు రాజకీయ అవసరాల కోసం వెంకటేశ్వర స్వామిని లాగిన సందర్భాలు చూస్తున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు పూర్తి నెలలు గడిచినా ఇచ్చిన ఎటువంటి హామీలు నెరవేర్చలేదు. కల్తీ నెయ్యి ఎక్కడ వాడారు అనేది చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కల్తీ నెయ్యి వాడలేదని తెలిసి ఇలాంటి రాజకీయాలు చేస్తున్నారు. జగన్ ఎదుర్కొనే ధైర్యం లేదు. తిరుమల లడ్డూపై ఆటలు ఆడొద్దు. బాబుకు తల్లిదండ్రులంటే భయం లేదు, దేవుడంటే భక్తి లేదు. ప్రజల మనోభావాలతో ఆడుకునే ప్రభుత్వంపై సిబిఐ ఎంక్వైరీకి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మీరు వేసిన కమిటీలపై ఎవరికి నమ్మకం లేదు. గతంలో మేము అధికారంలో ఉన్నాం. ఇలాంటి కమిటీలు ఎవరి కింద పనిచేస్తాయో మాకు తెలుసు. స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తే నోటీసులు ఇస్తున్నారు. గతంలో ఎన్నడైనా ఇలాంటి సంస్కృతి ఉందా? జగన్మోహన్ రెడ్డి మతం కులం ఏంటో నిన్ననే చెప్పారు. అతి కొద్ది రోజుల్లో మళ్ళీ జగన్ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తారు. అప్పుడు ఎవరు ఆపుతారో చూస్తాం. గతంలో చంద్రబాబు నాయుడు ఏ శంకుస్థాపన చేసిన బూట్లు వేసుకుని చేసిన కార్యక్రమాలెన్ని? చంద్రబాబుకు సరైన బుద్ధి ఇవ్వాలని ఈరోజు దేవుడికి మొక్కుకున్నాను. విజయవాడలో వచ్చిన వరదలు, స్టీల్ ప్లాంట్పై వస్తున్న వార్తలను డైవర్ట్ చేయాలని laddu వివాదాన్ని తెరపైకి తీసుకువచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేయాలి. అన్ని పాపాలు కూటమి ప్రభుత్వం చేసింది. హిందూ మనోభావాలతో ఆలోచనలతో ఆడుకున్నది కూటమి ప్రభుత్వం. అన్ని చేసింది వాళ్ళైతే మేమెందుకు సమాధానం చెప్పాలి? చంద్రబాబు సీటు కింద పెట్టుకుంటారు సిట్. గత ఐదు సంవత్సరాలుగా మేము నాసిరక భోజనాలు పెట్టారని ఆరోపించారు కదా, నిరూపించండి అని నేను అడుగుతున్నా. ఐదు సంవత్సరాలలో జగన్ అనేక సార్లు స్వామివారిని దర్శించుకున్నారు. అప్పుడు ఎందుకు డిక్లరేషన్ అడగలేదు? బాబు అంతా జాదు, ఇంకొకరు ఉండరు. లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా సృష్టించడం బాబుకు అలవాటు.
రాజకీయ అవసరాల కోసం చివరికి వెంకటేశ్వర స్వామిని కూడా తన అత్యంత నీచమైనటువంటి రాజకీయాల్లోకి లాగినటువంటి సందర్భాల్ని మనం చూస్తూ ఉన్నాం. గడిచినటువంటి నాలుగు మాసాలుగా వారు అధికారంలోకి వచ్చి నాలుగు మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నిలబెట్టుకోకపోగా వచ్చినటువంటి ఏ ప్రకృతి వైపరీత్యాన్ని కూడా సమర్థవంతంగా ఎదుర్కోలేక వీటన్నిటినీ కూడా ఏ రకంగా డైవర్ట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో చివరికి మన కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా ఈరోజు రాజకీయాల్లోకి లాగినటువంటి సందర్భాన్ని మనం చూసాం. నిన్ననే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీరందరూ కూడా చూశారు.
కల్తీ నెయ్యి వాడారు, కానీ ఎక్కడ వాడారో తెలియదు అంటున్నాడు ముఖ్యమంత్రి. మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ వాస్తవంగా అది జరిగి ఉండుంటే ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది అనేటువంటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని ఏ రకంగా కప్పిపుచ్చుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఈ కల్తీ నెయ్యి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి గత ప్రభుత్వానికి పాత్ర ఉందని, ఈ తప్పంతటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయాలనేటువంటి ప్రయత్నం మొదటి రోజుల్లో చేసి చివరికి ఏమీ లేదు అని తెలిసి దాని నుంచి ఏ రకంగా బయటపడాలో తెలియ తెలియనటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలనేటువంటి ఆలోచన ఉంటే నేరుగా ఎదుర్కోండి, నేరుగా రాజకీయాలు చేయండి, నేరుగా పోరాటం చేయండి. మీరు అధికారంలో ఉన్నారు. అంతేగాని చివరికి ఆ దేవుణ్ణి కూడా దీంట్లో తీసుకురావడం అనేటువంటిది ముఖ్యంగా రాష్ట్ర ప్రజలే కాదు, తిరుమల తిరుపతి అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు అందరి తాలూకా మనోభావాలకు సంబంధించినటువంటి అంశం ఇది. మీరు నోటుకొచ్చినటువంటి మాటలు, ఇష్టం వచ్చినటువంటి ఆరోపణలు చేసి భక్తుల తాలూకా భక్తితో వారికి ఉన్నటువంటి మనోభావాలతో ఆటలాడుకునేటువంటి పరిస్థితులు ఈరోజు కనబడతా ఉన్నాయి. మీ రాజకీయాల కోసం, మీ అవసరాల కోసం, మీ డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి తిరుమల తిరుపతిని కూడా మీరు వాడుకున్నారంటే ఆ పాదాల చెంత పుట్టినటువంటి మీకు చంద్రగిరిలో తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి పాదాల చెంత పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికి తల్లిదండ్రులు అంటే దయలేదు, ఆ దేవుడు అంటే భయం లేదు, పిల్లనిచ్చినటువంటి మావంటే అసలు విశ్వాసం లేదు, చివరికి ఓట్లు వేసినటువంటి ప్రజలంటే అసలు వాళ్ళని పట్టించుకునేటువంటి పరిస్థితే లేదు. అందుకనే నెయ్యి గొడవతో తెలుగుదేశం పార్టీ వారి రాజకీయ పార్టీకి ఆరు అడుగుల గొయ్యి తవ్వుకున్నారనేటువంటి మాట గతంలో చెప్పాం. దీనికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాం. వీటన్నిటికన్నా మించి సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేశారనేటువంటిది పక్కన పెడదాం. కానీ ప్రజలు, ముఖ్యంగా భక్తులు, హిందువుల తాలూకా మనోభావాలతో ఆటలాడుకున్నటువంటి ఈ ప్రభుత్వం తక్షణమే సిబిఐ ఎంక్వైరీకి డిమాండ్ చేయాలి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా సిబిఐ ఎంక్వైరీని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మీరు చేసినటువంటి ఆరోపణలో వాస్తవం ఎంత, నిజం ఎంత, లేదా మీరు రాజకీయాలకు వాడుకున్నారా లేదా అనేటువంటిది బయట పెట్టాలి. మీరు వేసినటువంటి సిట్లతోనే, మీరు వేసినటువంటి కమిటీలతో ఎవరికి నమ్మకం లేదు. ఎందుకంటే గతంలో కూడా మేము కూడా ప్రభుత్వాల్లో ఉన్నాం. ఆ కమిటీలు ఏ రకంగా పనిచేస్తాయో, ఎవరి కింద పనిచేస్తాయో, ఎవరి కోసం పనిచేస్తాయో అనేటువంటిది మాకు తెలుసు.
తప్పకుండా రానటువంటి కాలంలో దీనికి సంబంధించినటువంటి నిజానిజాలు బయటపడాలంటే సిబిఐ ఎంక్వైరీ ఒకటే దీనికి దీని నిజాలు బయటపెడతాయనేటువంటి నమ్మకం ఈరోజు రాష్ట్ర ప్రజల్లో, దేశ ప్రజల్లో, హిందువుల్లో, భక్తుల్లో ప్రతి ఒక్కరిలో ఉందనేటువంటిది మా తాలూకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావన. చివరికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి తిరుపతి వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే ఆయన మీద కూడా లేనిపోయినటువంటి ఆరోపణలు, చివరికి ఆయనతో తిరుమల తిరుపతికి వెళ్తామంటే వెళ్తామన్నటువంటి వారికి నోటీసులు, మీరు వెళ్ళడానికి వీల్లేదు, వెళ్తే అరెస్ట్ చేస్తామని చెప్పి నోటీసులు ఇచ్చినటువంటి సందర్భం గతంలో ఎప్పుడన్నా ఉందా? ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం చెప్పుకునేటువంటి భారతదేశంలో, సెక్యులర్ దేశంలో ఎవరి తాలూకా మనోభావాలు, ఎవరి తాలూకా మతం, ఎవరి తాలూకా ఆలోచనలు వారికి ఉంటాయనేటువంటిది అందరికీ తెలిసినటువంటి ఈ దేశంలో గతంలో ఐదు సార్లు ముఖ్యమంత్రిగా ఇదే వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, గతంలో వారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఆయనకు ఐదు సంవత్సరాలు పట్టు వస్త్రాలు పెట్టినటువంటి కుటుంబం చివరికి ఆయన్ని డిక్లరేషన్ ఇమ్మని చెప్పి మీరు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, నా మతం మానవత్వం అనేటువంటి మాట జగన్మోహన్ రెడ్డి గారు నిన్ననే చెప్పారు. వీటిని కూడా మీరు విమర్శించేటువంటి పరిస్థితికి వచ్చి ఈరోజు వాయిదా పడొచ్చేమో, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి దానికి వెళ్తారు, ఎవరు ఆపుతారో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కేవలం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తారనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఒక అడుగు వెనక్కి వేశారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆలోచన విధానం, ఆయన తాలూకా మనోభావాలు, ఆయనకున్నటువంటి భక్తి బహుశా ఎప్పుడు కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారిని చూసాం. ఎక్కడన్నా శంకుస్థాపన చేస్తారంటే బూట్లు వేసుకుని కొడతాడు, కొబ్బరికాయలు బూట్లు వేసుకుని కొడతాడు, దేవుడి పట్టాలు బూట్లు పట్టుకొని బూట్లు వేసుకొని పట్టుకుంటారు. ఇవన్నీ మనం చూసాం. ఎవరికి భక్తి ఉందో ఎవరికి భక్తి లేదో అనేటువంటిది అందరికీ తెలుసు. మేము ఎవరు కూడా నిరూపించుకోవాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా ఇదిగో ఇప్పుడు మనం దర్శనం చేసుకుని, అందుకనే విశాఖపట్నం జిల్లాకు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో కూడా కార్యక్రమాలు చేసి ఈరోజు జిల్లా కార్యక్రమంగా అత్యంత పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిర్మించినటువంటి దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయం, ఇది కూడా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ప్రాయశ్చిత దీక్ష దేని చేయాలంటే ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ ద్వారా ఏదైతే వారు అధికారంలోకి వచ్చారో అది అమలు చేయనందుకు, వంద రోజులు పూర్తయినా ఈ రోజు వరకు ఏ ఒక్క కార్యక్రమం అమలు చేయనందుకు చేయాలి ప్రాయశ్చిత్త దీక్ష. లేకపోతే వారి పార్టీ శాసనసభ్యుడు మన కాకినాడలో ఒక దళిత ప్రొఫెసర్ని నోటికొచ్చినటువంటి మాటలు తిట్టి మరుసటి రోజు ఆయన కూడా దీక్ష చేశారు, చూసారో లేదో మీరు. మరి ఆయన దేనికి చేసినట్టు అంటే ఎవరైతే తప్పులు చేస్తారో వాళ్ళే ప్రాయశ్చిత్త దీక్ష దీక్షలు చేస్తారు. సో ఎవరు నేను ఇప్పుడు అందుకనే ఇప్పుడు ఎవరి గురించో మాట్లాడ, అందులో వారు కూడా ప్రభుత్వంలో మంత్రివర్గంలో ఉన్నటువంటి ఒక మంత్రి, మేము ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని నడిపేటువంటి ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతూ ఉన్నాం. ముఖ్యమంత్రి స్థాయిలో ఒక మాట మాట్లాడిన తర్వాత దాన్ని నిరూపించాల్సినటువంటి బాధ్యత ఉంది. లేదా నువ్వు నిరూపించకపోతే ఇండిపెండెంట్ బాడీ అయినటువంటి సిబిఐకి ఎంక్వైరీ అప్పచెప్పాల్సినటువంటి బాధ్యత ఉందనేటువంటిది మా డిమాండ్ తప్ప మేమే ఇందులో మేము అధికారంలో లేం కదా. అధికారంలో ఉన్నది వాళ్ళు, ఆరోపణలు చేస్తుంది వారు, నిరూపించాల్సింది వారు. సో ఇవన్నీ కూడా వారికే ఇవి అమలవుతాయి తప్ప ఏది చేసినా సరే, ఏ పాపాలు చేసినా వాళ్ళే చేశారు, ఏ ప్రాయశ్చిత్త దీక్షలు చేయాల్సి వచ్చినా వాళ్ళే చేయాలి తప్ప మేము చేయాల్సినటువంటి అవసరం లేదు. దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల తాలూకా ఆలోచనలతో, మనోభావాలతో కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి తాలూకా అత్యంత పవిత్రమైనటువంటి ప్రసాదంతో ఆటలాడింది ఎవరు? అన్నీ మాట్లాడింది, ఆటలాడింది, వాడుకుంటుంది, రాజకీయం చేస్తుంది వాళ్ళైనప్పుడు మేము దేనికి సమాధానం చెప్పాలి? సో ఏది ఏమైనప్పటికీ ఎవరు సమయం వచ్చినప్పుడు అందరూ బయటకు వస్తారు. సమయం వచ్చినప్పుడు అందరూ బయటకు వస్తారు. ఎలా సమాధానం చెప్పాలో చెప్తారు. దానికి వేచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
మా ప్రభ పార్టీ ప్రభుత్వంలో ఉండేటప్పుడు తెలియదే మా యొక్క టీటీడీ దేవస్థానం పవిత్రతను కాపాడడానికి నిదర్శనమే ఈ ఆలయం. ఈ ఆలయంలో మేము వెళ్తే రెండు సార్లు ఎమ్మెల్యే నేను పురుగును చూసినట్లు చూస్తా ఉన్నారు, నా పేరే తెలియదంట. పురుగును చూస్తా ఉన్నట్టు ఉన్నారు అందరినీ, మా నాయకులందరినీ. మా ఆయంలో ఈ టెంపుల్ నిర్మాణం చేశారు. మా ఆయంలోనేమో ఈ పోస్ట్ అన్ని పడ్డాయి. చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు మా సిఫార్సు లెటర్ని ఎక్కడ కూడా పక్కన పెట్టి
సిబిఐ ఎంక్వైరీ కోరట్లేదు అనే విషయం మనకు అర్థమవుతుంది. అలాగే అతను తప్పు చేశాడని క్లియర్ గా అర్థమైపోవడంతో దాన్ని డైవర్ట్ చేయడానికి జగనన్న డిక్లరేషన్ అంటూ చెయ్యాలి అంటూ కూడా కొత్తగా డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేశారు. అసలు ఎన్నాళ్ళు లేనిది ఇప్పుడు డిక్లరేషన్ అడుగుతున్నారు అంటే అంటే ఈ నిబంధనలు అనేవి ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికే వర్తిస్తాయా? గత మూడు నెలల్లో టీటీడీ టెంపుల్ కి వెళ్లే వాళ్ళు ఎంతమంది డిక్లేర్ చేశారు, రిజిస్టర్ చూపించాల్సిందిగా మేము అడుగుతూ ఉన్నాము. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు వస్తారంటే నా బోర్డు పెట్టి అతను రావట్లేదు అని తెలిసేసరికి బోర్డు తీసేశారు. మనకు అలాగే అర్థమవుతుంది టీటీడీ అనేది తన సొంత నిబంధనలు పాటించాలి కానీ టీ టీటీడీ నిబంధనలు పాటించకుండా tdp నిబంధనలు అక్కడ.